వెనక ఏరియా లొకేషన్ ఈరోజు మనం పార్లమెంటరీ అంటే హౌస్ ఆఫ్ పీపుల్ ఎలక్షన్స్లో మనం ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేసుకున్నాం విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారం ముఖ్యంగా మనకు షెడ్యూల్ వచ్చి ఎయిటీన్త్ నాడు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది రిటర్నింగ్ అధికారి మవ్నార్ ఇలెవెన్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి సో ఇందులో భాగంగా ఎయిటీ ఫోర్ చాదనగర్ కూడా ఒక అసెంబ్లీ సెగ్మెంట్ కింద మనం మవ్నార్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఉన్నాం నామినేషన్ ప్రక్రియ అనేది ఇరవై ఐదుతో ముగుస్తుంది ఇరవై నాడు స్క్రూటినీ ఉంటుంది ఇరవై తొమ్మిది నాడు విడ్డ్రాల్స్ ఉంటే ఇరవై తొమ్మిది నాడు క్యాండిడేట్స్ని డిక్లేర్ చేయడం జరుగుతుంది ఆ తర్వాత ఓటర్ లిస్ట్ అనేది అనుషంగికారు అంటే యాక్సిలర్ అంటే సప్లిమెంట్స్ మేము ఆ రోజు త్రీ డేస్ తర్వాత ఇవ్వడం జరుగుతుంది ఆఫ్టర్ ఫైనల్ పబ్లికేషన్ ఆఫ్ సెవెన్ఏ తర్వాత ఇందులో భాగంగా పర్మిషన్ సంబంధించి మీటింగ్స్ కానీ ర్యాలీస్ కానీ వెహికల్స్ కానీ మేము మా అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఇవ్వడం జరుగుతుంది అది ఇప్పటి నుంచి అంటే ఈరోజు నుంచి తీసుకోవచ్చు ఎయిట్ నుంచి మేము ఇస్తూనే ఉన్నాం అభ్యర్థులకి సో అప్ టు లెవెన్త్ ఫైవ్ పిఎం వరకు ఇవ్వడం జరుగుతుంది తర్వాత సైలెన్స్ పీరియడ్ థర్టీన్త్ నాడు ఫోల్డ్ డే మనకి ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ వచ్చేసి మనము స్ట్రాంగ్ రూమ్ ఇండోర్ స్టేడియం మినీ స్టేడియంలో ఇండోర్ స్టేడియంలో పెట్టడం జరిగింది సో అక్కడ నుంచి మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ర్యాండమైజేషన్ చేయడం జరుగుతుంది థర్డ్ డేట్ నాడు తర్వాత కమిషనింగ్ చేయడం జరుగుతుంది అంటే బ్యాలెట్ పేపర్ పెట్టి ప్రిపేర్ చేయడం ఆ తర్వాత అక్కడే స్ట్రాంగ్ రూమ్లో మనం పెట్టేసిన తర్వాత డిస్ట్రిబ్యూషన్ అనేది మనకి పన్నెండవ తారీఖు నాడు ఉదయం ఆరు గంటలకు మీరు కూడా విధిగా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం సో ఆ రోజు సిక్స్ ఓ క్లాక్ మనం డిస్ట్రిబ్యూషన్ అనేది మొదలు పెడతాం పోలింగ్ పార్టీస్కి ఇస్తాం ఆ తర్వాత థర్టీన్త్ నాడు ఈవినింగ్ పోల్ ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ పోల్ మనకు తీసుకొచ్చి ఇక్కడే మన ఇండోర్ స్టేడియంలోనే జమ చేయడం జరుగుతుంది ఒకసారి అన్ని వచ్చిన తర్వాత ఈవీఎంస్ పార్టీ యొక్క రిప్రజెంటేటివ్స్ వారి సమక్షంలో మళ్ళీ క్లోజ్డ్ డీజీటీ వ్యాన్లో పెట్టుకొని మనం మహబూబ్నగర్ పాలమూరు యూనివర్సిటీ అక్కడికి వెళ్ళి అక్కడ ఫార్మాస్యూటికల్ సైన్సెస్ కాలేజీలో యూనివర్సిటీలోని ఫార్మాస్యూటికల్ సైన్సెస్ కాలేజీలో ముప్పై రూమ్ నెంబర్ ముప్పై మూడు ముప్పై నాలుగు ఫ్లోర్లో ఫ్లోర్లో పెట్టడం జరుగుతుంది ఫస్ట్ ఫ్లోర్లో సో ఇది స్ట్రాంగ్ రూమ్ మనకు అక్కడ పెట్టుకోవడం జరిగింది కాగితం మరి దీనికి పార్టీ యొక్క రిప్రజెంటేటివ్స్ ముప్పై మూడు ముప్పై నాలుగు రూమ్ ఫార్మాసిటికల్ సైన్సెస్ బ్లాక్ పాలమూరు యూనివర్సిటీ బండమీదిపల్లి మహబూబ్నగర్ ఇక్కడ మొదటి అంతస్తులో ముప్పై మూడు ముప్పై నాలుగు గదులలో మనం పెట్టడం జరుగుతుంది సో ఇక్కడ ప్రిజర్వ్ చేసిన తర్వాత కౌంటింగ్ ఏ రోజైతే ఉందో కౌంటింగ్ మనకి కౌంటింగ్ వచ్చేసి దాంట్లోనే మనకు ట్వంటీ టూ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఫస్ట్ ఫ్లోర్ అదే ప్రెమ్సెస్లో ఫస్ట్ ఫ్లోర్లో మనం కౌంటింగ్ కూడా చేయడం జరుగుతుంది ఎదురున్నాడు సో ఇదంతా ఈ ప్రక్రియకు సంబంధించి ఇక్కడ నుంచి డీజీటీ వ్యాన్కి సీల్ కూడా ఇక్కడ ఉన్న రిప్రజెంటేటివ్స్ వాళ్ళ సంతకాలు పెట్టడం పెట్టమని కోరుతున్నాం ఆ తర్వాత పాలమూరు యూనివర్సిటీకి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా స్ట్రాంగ్ రూమ్కి వారి యొక్క సంతకాలని పెట్టమని కోరుతున్నాం తర్వాత వాళ్ళు కింద మనం సీసీటీవీలలో పెట్టడం జరుగుతుంది రోజువారి కూడా వారు చూసుకోవచ్చు లేదా అక్కడే ఉండి ఉన్న చూసుకొని రావచ్చు అక్కడే ఉండొచ్చు చూడటానికి కానీ సో ఇది ఏర్పాటు చేయడం జరిగింది తర్వాత మన దగ్గర ఓటర్ లిస్టుకు సంబంధించి కొ ఒక పదకొండు లొకేషన్ చేంజ్ అయినాయి మీకు ఇచ్చారు కాగితం ఇచ్చారా మీకు ఇచ్చిన బంచ్లో ఉంటుంది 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 సో పదకొండు లొకేషన్ చేంజ్ చేయడం జరిగింది ఒక పద్నాలుగు నామింగ్లేచర్ చేంజ్ లొకేషన్ చేంజ్ అంటేనేమో బిల్డింగ్ ఏమైనా డెవలప్ ఉంటే లేకుంటే డిస్టెన్స్ ఉంటే అట్లా చేంజ్ చేయడం జరిగింది పోలింగ్ కేంద్రం రెండవది నామింగ్లేచర్ చేంజ్ అంటే పేరులో పొరపాటు అంటే మనకు ఓటర్ లిస్టులో తప్పుబడి ఇప్పుడు రైల్వే లైన్ పబ్లిక్ స్కూల్ అంటే అది రైల్వే లైన్ ఒకటి పడలేదు అట్లా ఏదైతే పేరులో ఉన్న తప్పులు ఏమైనా జరిగినట్లేదు దాన్ని సరిచేసి నామింగ్లేచర్ చేంజెస్ ఉంటాము అవి పద్నాలుగు తర్వాత పదకొండేమో యాక్జిలరీ పదిహేను వందల పైన ఉండి మనం డిస్టెన్స్ కూడా ఎక్కువ ఉండి ఫర్ ఎగ్జాంపుల్ నూట ఏడు నూట ఏడు పోలింగ్ కేంద్రము తామరగిద్ద తాండాకు మార్చడం జరిగింది ఇది నాలుగు పైన కిలోమీటర్ల పైన దూరం ఉంటుంది తొంభై ఎనిమిది ఓటర్లకు గాను మనం పోలింగ్ కేంద్రం ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది సో అది సౌలభ్యం కోసం ఓటర్ల సౌలభ్యం కోసం ఎన్నికల కమిషన్ భారత ఎన్నికల కమిషన్ ఏం చేస్తుందంటే ఎక్కడున్నా కానీ ఎంతమంది ఓటర్లతో సంఖ్యతో నిమిత్తం లేకుండా పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడం అని ఆదేశాలు ఇచ్చి ఉన్నారు తర్వాత రెండు కిలోమీటర్లు పైబడి ఎవరు ఓటరు కూడా ప్రయాణించడానికి లేకుండా మనం ఈ సౌలభ్యాన్ని అందరికీ వర్తింపజేసేటట్టుగా పోలింగ్ కేంద్రాలని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది పదకొండు షిఫ్టింగ్ పద్నాలుగు నమింగ్లేచర్ చేంజ్ పదకొండు యాగ్జిలరీ బైఫర్కేషన్ ఇది మన దగ్గర స్థూలంగా జరిగిన మార్పు అంటే టూ లెక్కకు టూ సిక్స్టీ టూ అవుతాయి అంటే పదకొండు టూ సిక్స్టీ త్రీ టూ సిక్స్టీ త్రీ పోలింగ్ స్టేషన్స్ మనకు యాగ్జిలరీ కింద ఎక్కువ అవుతాయి అంటే మన ఆల్రెడీ టూ ఫిఫ్టీ టూ ప్లస్ పదకొండు ఏదైతే బైఫర్కేషన్ అయినాయో పదకొండు అవి కలిపితే మనకు టూ సిక్స్టీ త్రీ అవుతాయి ఇక్కడ టూ సిక్స్టీ త్రీ పోలింగ్ స్టేషన్స్ మనకి ఈసారి ఉంటాయి సో దీంట్లో మనము టూ సిక్స్టీ త్రీకి గాను ఈవీఎమ్స్ మనం పంపించడం జరుగుతుంది ఎన్నిక జరుపుకోవడం జరుగుతుంది తర్వాత ఈ డిలీషన్ అడిషన్స్ టోటల్ కాన్స్టెన్సీ బిగర్ టూ ల్యాక్స్ ఓటర్స్ స్ట్రెంత్ స్ట్రెంత్ వచ్చేసి మనకు మనకు పబ్లికేషన్ ఫిబ్రవరి ఎయిత్ నాటికి కాకుండా అంతకు ముందు ఎన్ని ఉంది లాస్ట్ టైం ఎలక్షన్ ఎన్నిటితో చేసిన ఎలక్షన్ ఎప్పుడు ఎన్ని చేసినాం ఎలక్షన్ అప్పుడు ఎంత ఎలక్షన్ చేసింది పెరిగినాయి రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఐదు నుంచి అంటే రెండు వేల ఒక వంద ముప్పై రెండు మాత్రమే పెరిగినాయి ఎందుకంటే డిలీషన్స్ కూడా చేయడం జరిగింది ప్లస్ అడిషన్స్ డిలీషన్స్ ఎన్ని చేసాం ఫైవ్ థౌజండ్ చిల్లర చేసాం చూపెట్టాలి లాస్ట్ టైం పద్నాలుగు ఉంటే ఇప్పుడు పద పదిహేను నుండి ఇప్పుడు పద్నాలుగు అయినారు మేలు వచ్చేసి ఒక లక్ష పంతొమ్మిది వేల ముప్పై ఆరు ఫిమేల్ వచ్చి ఒక లక్ష పంతొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఫిమేల్ పర్సంటేజ్ ఎక్కువ ఉంది మన దగ్గర తర్వాత యాభై ఐదు సర్వీస్ ఓటర్స్ ఉంటారు మనకి సో ఇది స్థూలంగా మన యొక్క ఓటర్ లిస్ట్ యొక్క ఓటర్ల యొక్క సంఖ్య సో అందులో భాగంగా మీకు ఒక ఓటర్ ఓటర్షిప్స్ పంపిణీ కూడా షెడ్యూల్ ఇవ్వడం జరిగింది మండల్ వైజ్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి ఎయిత్ వరకు ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ ఇందాక మీకు ఫోటో తీసుకున్నారు చూడండి అవి పంపిణీ చేస్తాను మీరు దయచేసి ఎన్సూర్ చేయాల్సింది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవి పార్టీ కార్యకర్తలకు కానీ పార్టీలకు సంబంధించిన వ్యక్తులకు కానీ ఇవ్వకుండా మధ్యదళార్లకు ఇవ్వకుండా ఓటర్లకే అందజేయాలి ఒకటి మా బియ్యోస్ అందజేయాలి ఒకవేళ కుటుంబ సభ్యులు లేకుండా కుటుంబ యజమాని మాత్రమే ఒక్కోళ్ళు ఉంటే కుటుంబ యజమానికి మాత్రం ఇవ్వవచ్చు మనం బట్ కుటుంబానికి సంబంధించిన వాళ్ళకి మాత్రం వేయడానికి లేదు అది కొద్దిగా దయచేసి మీరు ఎన్సూర్ చేయాలి ఎందుకంటే ఓటర్కి మాత్రమే ఓటర్ స్లిప్ అనేది ముట్టాల్సి ఉంటుంది ఎందుకంటే అది రేపు అతను ఓటు వేయడానికి పోవడానికి గుర్తింపు కోసం సాధకంగా ఉంటుంది బట్ ఎన్నికల కేంద్రం అంటే పోలింగ్ స్టేషన్లో మాత్రం గుర్తింపు కార్డు వేరే తీసుకురావాలి ఎపిక్ కార్డు లేదా ఇతర ఆల్టర్నేటివ్ పన్నెండు కార్డ్స్ తీసుకురావాల్సి ఉంటుంది ఇది గుర్తింపు కోసం పనికిరాదు కానీ అడ్రస్ కోసం ఎక్కడ ఎక్కడుంది మీరు ఓటర్ అని ఆహ్వానించడానికి పనికొస్తుంది అది మేము ఇరవై ఐదో తారీఖు నుంచి ఈ మాసం ఎనిమిదో తారీఖు వరకు మేము సప్లై చేయడం జరుగుతుంది ఇది ఒకటి మీకు షెడ్యూల్ ఇచ్చాము రెండలో ఐదు ఇందాక పార్టీస్ కూడా పెట్టి వాళ్ళకు కూడా తెలియజేయడం జరిగింది తర్వాత హోమ్ ఓటింగ్ ఎనభై ఐదు సంవత్సరాల వయసు పైబడ్డ వాళ్ళకి మరియు ఎవరైతే అసక్తులు శారీరకంగా వారు రాలేని వాళ్ళు పోలింగ్ కేంద్రానికి ఓటు వేయలేని పరిస్థితుల్లో ఎవరైనా ఆరోగ్య పరిస్థితి లేనట్లయితే వాళ్ళకి హోమ్ ఓటింగ్ అనేది మనం పెట్టడం జరిగింది ఇప్పటి వరకు తొంభై ఎనిమిది మాత్రమే వచ్చాయి ఇది వాళ్ళ లాస్ట్ డేటు ఇంకా కూడా ఎవరైనా అప్లై చేసుకుంటే మేము అవకాశం ఉంది ఈరోజు వరకు సో హోమ్ ఓటింగ్ అనేసి అక్కడ వారి ఇంటికి వెళ్ళే మేము చేయడం జరుగుతుంది ఓటు వేయించడం జరుగుతుంది రెండు మార్లు ఇంటికి వెళ్తాము మా టీం వెళ్తుంది రెండు మార్లు వెళ్ళినప్పుడు కూడా మళ్ళీ లేనట్లయితే ఇక ఓటు వేయడానికి ఉండదు పోస్టల్ బ్యాలెట్ ఎవరైతే తీసుకున్నారో ఉద్యోగస్తులు కానీ మిగతా ఇతరత్ర కానీ వాళ్ళు కూడా ఒకసారి పోస్టల్ బ్యాలెట్ తీసుకుంటే ఫెసిలిటేషన్ సెంటర్లో మాత్రమే మేము ఇచ్చే ఫెసిలిటేషన్ సెంటర్ ఇక్కడ మనకు ఎంపీడీ ఆఫీస్లో పెడతాం అక్కడ మాత్రమే ఓటేయాల్సి ఉంటుంది ఈ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు వచ్చి ఓటేయాల్సి ఉంటుంది సో అందులో ఒకసారి పోస్టల్ బ్యాలెట్ కనుక వాళ్ళు తీసుకొని ఉంటే మళ్ళీ ఈవీఎం మీద వేయడానికి లేదు ఇక్కడే వేయాల్సి ఉంటుంది తర్వాత ఈడీసీ అనే ప్రక్రియ కూడా ఉంది ఎవరైనా పార్లమెంటుకు సంబంధించి ఇదే పార్లమెంటుకు సంబంధించి ఇక్కడే ఎక్కడైనా ఎన్నికల విధుల్లో పాల్గొంటే వాళ్ళకి ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికేట్ అనే సౌలభ్యాన్ని కల్పించడం జరుగుతుంది ఆర్ఓ గారు సో దాని ప్రకారం వాళ్ళు అదే పోలింగ్ కేంద్రంలో వారు ఎక్కడైతే డ్యూటీ విధులు నిర్వర్తిస్తున్నారో అదే పోలింగ్ కేంద్రంలో ఉన్న ఈవీఎంలో ఓటు వేసుకోవచ్చు వాళ్ళ మిగతా వాళ్ళు ఫెసిలిటేషన్ సెంటర్లు వేయాలి పోస్టల్ బ్యాలెట్ అయితే హోమ్ ఓటింగ్ అయితే మేము ఇంటికి వస్తాం ఇది దయచేసి విస్తృతంగా మీరు పత్రికా మాధ్యమాల ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్ళాలని కోరుతున్నాం నైంటీ ఎయిటీ వచ్చాయి లాస్ట్ టైం వన్ నైంటీ సెవెన్ వచ్చాయి ట్వెల్వ్ డీ ఇవ్వాలి అప్లై చేయాలి మనం ఏం చేసామంటే ఇక్కడ ముఖ్యంగా శారీరక శక్తులు ఎవరైతే డిజేబుల్ ఉన్నారో వాళ్ళ కోసం తర్వాత పీడబ్ల్యూడీ మార్కింగ్ చేస్తాం మనం ఏది ఫిజికల్లీ డిజెబిలిటీ విత్ ఫిజికల్ అది మనము ఆల్రెడీ అంగన్వాడీ టీచర్స్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది వారు కూడా ఫామ్ డి తీసుకొని ట్వెల్వ్ డి తీసుకొని వస్తారు ఎవరైతే ఎయిటీ ఫైవ్ ఇయర్స్ పైబడ్డ వాళ్ళు కూడా పోలింగ్ స్టేషన్కి మేము రాలేమనే అనే వాళ్ళు కూడా ఇంటి దగ్గర ఓటేయచ్చు వారు ట్వెల్వ్ డీలో అప్లై చేయాల్సి ఉంటుంది మాత్రం ఓన్లీ ఎనభై ఐదు సంవత్సరాలు నిన్న సీనియర్ సిటిజన్స్కి మాత్రమే ఉంటుంది ప్లస్ వికలాంగులు ఏదైనా వాళ్ళు ఏ ఏజ్ గ్రూప్ అయినా వేయచ్చు ఇదొకటి మీరు విస్తృతంగా తీసుకువెళ్ళాలని కోరుతున్నాం అట్లాగే పర్మిషన్స్ కూడా అసెంబ్లీ నియోజకవర్గం షాద్ నగర్కి సంబంధించి మహబనగర్ పార్లమెంట్కి సంబంధించిన ఇక్కడే ఇవ్వడం జరుగుతుంది సో ఇక్కడ ప్రొసెషన్స్ కానీ మీటింగ్స్ కానీ సువిధాలో వాళ్ళు అప్లై చేసుకుంటే అయిపోతుంది దాంట్లో వాళ్ళు చేసుకుంటే మేము ఇవ్వడం జరుగుతుంది తర్వాత ఇంకొకటి ఈ పర్మిషన్స్ కూడా మేము ఎప్పటి వరకు ఇస్తామంటే లెవెన్త్ ఫైవ్ పిఎం వరకు ఎందుకంటే లెవెన్త్ ఫైవ్ పిఎం తర్వాత సైలెన్స్ పీరియడ్ అంటాం దాన్ని అప్ టు థర్టీన్త్ పోటింగ్ అయ్యేదాకా ఫైవ్ పిఎం వరకు కూడా ప్రచారం చేయడానికి కానీ అది కానీ లేదు సో ఆ సందర్భంలో వెహికల్స్ ఇచ్చినవి కానీ ఏది కానీ లెవెన్త్ నాటికే అయిపోతుంది థర్టీన్త్ నాడు ఫోల్డ్ అయినాడు మాత్రం పర్మిషన్ కావాలంటే వెహికల్స్ పర్మిషన్ అనేది ఆర్వో గారు ఇస్తారు జిల్లా కలెక్టర్ మహబూన్ గారు ఇస్తారు ఆ రోజు ఆ రోజు వెహికల్స్కి ఎన్నికి ఇస్తారంటే ఒకటి అభ్యర్థికి రెండు ఎలక్షన్ ఏజెంట్కి తర్వాత ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించి ఏడు వెహికల్స్ ఇస్తారు మొత్తం తొమ్మిది వెహికల్ను ఒక అభ్యర్థికి ఇచ్చే వెసులుబాటు ఉంది సో వాళ్ళు అవైల్ చేసుకొని ఆ వెహికల్స్లో వాళ్ళు ఫోల్డ్ అయినాడు తిరగవచ్చు కాకపోతే వాటికి గుర్తులు కానీ ప్రచారానికి సంబంధించిన రంగులు కానీ ఏవి కానీ వెహికల్స్కి పెట్టడానికి లేదు దాంట్లో ఎవరైతే నిర్దేశించబడి కూర్చునే వాళ్ళు ఉంటారో వాళ్ళ పేర్లు కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది వెహికల్ పైన పర్మిషన్ లెటర్లో ఇదన్నీ ఇత్యాది నిబంధనలని పాటించాల్సి ఉంటుంది అట్లాగే వేయడం జరుగుతుంది కూర్చోడానికి కూడా వయసులబాటు చైర్స్ అవి ఫర్నిచర్ కూడా తీసుకువెళ్ళడం వేయించడం జరుగుతుంది అట్లాగే డ్రింకింగ్ వాటర్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది టాయిలెట్స్లో కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది సో ఎటువంటి అసౌకర్యానికి గురి కాకుండా మా ఏర్పాట్లన్నీ మా తహసీల్దార్లు వాళ్ళు చేయడం జరుగుతుంది సో ఇప్పటివరకు అయితే మనం అన్నిటికీ కూడా అన్ని పోలింగ్ కేంద్రాలకి ఈ అస్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అంటాం వీటిని వీటిని మనం ప్రొవైడ్ చేయడం జరిగింది ముఖ్యంగా ర్యాంప్ కూడా ఉంటుంది ఎందుకంటే ఎవరైనా వీల్చైర్లో రావాలంటే ర్యాంప్ కూడా వేసి ఉంటుంది ప్రతి పోలింగ్ కేంద్రంలో ఒక ర్యాంప్ కూడా ఉంటుంది తప్పకుండా అంటే లొకేషన్ బిల్డింగ్ వైజ్ ఉంటుంది అది సో అట్లా మేము ప్రొవైడ్ చేయడం జరిగింది తీసుకోవచ్చు రెండు వేల ఇరవై నాలుగు పదహారు లక్షల యాభై వేలు క్యాష్ ప్లస్ వెండి మనకు రోజు ఫైవ్ కేజీస్ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ ఎక్కడ రాయలేదమ్మా వెయిట్ రాయలేదు దాని విలువ నాలుగు లక్షల పద్దెనిమిది వేల ఏడు వందలు వీటిని ఐటీకి మేము రిఫర్ చేయడం జరిగింది ఐటీ డిపార్ట్మెంట్కి అంటే పది లక్షలు మరియు ఆ పైన మనం సీజ్ చేస్తే కనుక పట్టుబడితే కనుక వాటిని ఐటీ శాఖకు పంపించాల్సి వారు తదుపరి విచారించి రిలీజ్ చేయడమా లేదా అనేది వారు చూస్తారు తర్వాత క్యాష్ వచ్చి ఇది ఎక్కడా చెక్ పోస్ట్ ఏమ్మా రాయకలేనా ఇది కూడా రెండవ తారీఖు ఏప్రిల్ నాడు దొరికింది మూడు లక్షల అరవై వేల క్యాష్ ఇది ఇది మనము డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ రిటర్సల్ సెల్కి పంపిస్తాం డిస్ట్రిక్ట్ గ్రీవియన్స్ రెడ్రసల్ సెల్ డీజీఆర్సి ఎయిడెడ్ బై డిఆర్డిఓ యాక్చువల్లీ సీఓ జిల్లా పరిషత్ ఉంటుంది కానీ సిఓ జిల్లా పరిషత్కు మన జిల్లాలో పోస్టల్ బ్యాలెట్ నోడల్ ఆఫీసర్ ఇచ్చారు కాబట్టి డిఆర్డిఓ నియూక్తం చేయడం జరిగింది జిల్లా కలెక్టర్ గారు ఈ కమిటీ అనేది కూర్చొని ఇవి నిజమే వాళ్ళు అవసరం నిమిత్తం తీసుకెళ్తున్నారని భావిస్తే ఎవిడెన్సెస్ ప్రొడ్యూస్ చేసిన దాని మీదకి రిలీజ్ చేస్తారు ఇది రిలీజ్ కూడా చేయడం జరిగింది మూడు లక్షల అరవై వేలు అంతే కదా తర్వాత రైస్ చెప్పలేదమ్మా రైస్ ఎక్కడుంద